స్తోత్రం. ఆయన అడిగి మనం పొందుకోవటమే. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకొక చోట ఏమని వ్రాయబడిందంటే, ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేను ఉంటానంటున్నాడు. దేవుని స్తోత్రం. ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే నా నామమందు ఏకీభవిస్తారో వారి మధ్యలో ఉంటాడంట యేసయ్య. దేవుని స్తోత్రం. అంతేనా? ఏమన్నాడంటే, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారందరికీ ఆత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. దేవుని స్తోత్రం. తన్ను అడుగున అడిగిన వారికంట ఆత్మను ధారాళంగా ఇస్తాడు. దేవుని స్తోత్రం. నిశ్చయముగా ఇస్తాడు. ఆమేన్. అడగండి, అడిగినప్పుడు దేవుడు మనకు అన్నీ ఇస్తాడండి. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. మనం అడిగి మనం పొందుకోవటమే. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అంటే ఇక్కడ వేరొక చోట ఏముంటుందంటే, ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేనుంటాను అంటున్నాడు యేసయ్య. దేవుని స్తోత్రం. అందుకనే ఆరాధన అంటే ఏంటంటే పాటలు, దేవుని స్తోత్రం, ప్రార్థన, వాక్యం, అదే ఆరాధన. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే మనం పాటలు, మనం మొదటి ప్రార్థన ఎప్పుడైతే చేస్తామో, దేవుని స్తోత్రం, ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవించిన వారి దగ్గర కంట దేవుడు వస్తాడు. ఆమేన్. నమ్ముతారా ఈ మాట? దేవుని స్తోత్రం. అందుకనే మనం మందిరానికి వెళ్ళాలి. ఆ మందిరములో దేవుడు ప్రసన్నత మనం చూస్తాం. దేవుని స్తోత్రం. అందుకనే ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేను ఉంటానంటున్నాడు యేసయ్య. దేవుని స్తోత్రం.